మాట్లాడద్దు. నేననేది ఇవన్నీ చేసింది ఎవరు? చిన్న చిన్నశాంతుని లేపు నిలబెట్టింది తమ్మినేని సీతారాం. ఈ గ్రామం నాది. ఇన్ని చేస్తే ఏంటి మీరు ఇవాళ మీరు మాట్లాడుతున్నారు? అందుకే నేను అంటున్నాను, నేను తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే అని చెప్పాలి. మనం తప్పులు తప్పులు ఖండించాలి. ఈరోజు ఈ రోడ్డు ఎవడు కాంట్రాక్టర్ పాడాడు, పాడేసి దుబ్బేసినాడు. వాడిని జుట్టు పట్టుకొచ్చి వచ్చి మరొక కొత్త కాంట్రాక్టర్ని పెట్టి ఈ రోడ్డు పూర్తి చేయిస్తానని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ చిన్నశాలంతుల్లో ఇల్లు కానీ, చిన్నశాలంతుల్లో రోడ్లు కానీ, చిన్నశాలంతుల్లో రామాలయం కానీ, చిన్నశాలంతుల్లో స్కూల్ కానీ, చిన్నశాలంతుల్లో ఎలక్ట్రిఫికేషన్ కానీ ఎవడయ్యా చేశాడు? అదే అదే సీసీ రోడ్డు ఎవరేశారు? ఊరు చుట్టూ ఎవరేశారు? రైట్.